ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా పదే 10 నిమిషాల్లో ఈ దోశలు అయితే చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. మార్నింగ్ ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటారు కదా, ఒక్కసారి రవ్వతో ఈ దోశలు ట్రై చేయండి. మరి ఎలా ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. ఇక్కడ వచ్చేసి ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే తీసుకున్నాను. సూజీ రవ్వ అంటారు కదా, ఆ రవ్వనైతే ఒక కప్పు అయితే తీసుకున్నాను నేనైతే. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఆ రవ్వని ఇందులోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వని మెత్తగా పౌడర్ లాగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఏ కప్పుతో మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు శనగపిండిని అయితే వేసుకోవాలి. అలాగే ఇందులోకి హాఫ్ కప్పు ఏ కప్పుతో మనం తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు పెరుగు అయితే వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు నీళ్ళు అయితే వేసుకుంటున్నాను. కొంచెం స్పూన్తో ఒకసారి కలిపేసుకోవాలి. మీరు కావాలంటే ఇంకా బొంబాయి రవ్వని మిక్సీ పౌడర్ లాగా పట్టేసుకొని ఇంకొక బౌల్లో కలిపేసుకోవచ్చు. ఇలా కలుపుకుంటే మనకి తొందరగా అన్నీ కూడా కలిసిపోతాయి మిక్సీ పట్టుకుంటే. మరి ఒకసారి ఇప్పుడు ఇంకా కొంచెం నీళ్ళు అయితే వేసుకొని మరి ఒకసారి మిక్సీకి అయితే పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఇంకొక బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఇలా అంతా కూడా ఇంకా మిక్సీ పట్టేసుకున్నది ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలా ఇంకా ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత చూసారు కదా, మనకు బ్యాటర్ అయితే ఈ విధంగా ఉంది. కొంచెం మనకి గట్టిగా అనిపిస్తే మరి నీళ్ళైతే వేసుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు ఇందులోకి చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఇక్కడ వచ్చేసి పుట్నాల పప్పు ఒక కప్పునైతే తీసుకున్నాను నేనైతే. ఈ చట్నీకి వచ్చేసి మనకి గ్యాస్తో అసలుకి పని లేదు, ఇంకా ఇలాగే చేసేసుకోవచ్చు అనమాట. అలాగే పచ్చి కొబ్బరి కొద్దిగా, ఇందులోకే కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి రెబ్బలు, అలాగే చిన్నది ఒక అల్లం ముక్క అయితే వేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొంచెం కొత్తిమీర, అలాగే నీళ్లు వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి ఇంకా ఈ చట్నీని. అలాగే చింతపండు మర్చిపోయాను, కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఇలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఇలా ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇంకా కొంచెం నీళ్ళు అయితే వేసుకొని పల్చగా చేసుకోవాలి ఈ చట్నీ. పల్చగా అయితే చాలా బాగుంటుంది. ఇలా ఈ విధంగా పల్చగా చేసేసుకున్న తర్వాత దీనికి పోపు అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇలా పోపు గరిటె పెట్టేసుకొని అందులోకి కొంచెం నూనె అయితే వేసుకోవాలి. నూనె బాగా వేడెక్కిన తర్వాత ఇందులోకి జీలకర్ర, ఆవాలు, కొంచెం కరివేపాకు, ఇంకా మీరు కావాలంటే మినప్పప్పు, కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని పోపు కలిపేసుకుంటే ఇంకా మనకి చట్నీ అనేది రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఈ లోపు మనకి రవ్వ కూడా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు దోశ అయితే వేసేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి 10 నిమిషాల తర్వాత చూడండి, మనకి పిండి అయితే ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, ఇంకా ఇంతవరకు అయితే ఉప్పు అయితే వేయలేదు నేను, రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా కూడా వేసుకోవాలి. ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి కొద్దిగా వంట సోడా. నాకు వచ్చేసి పిండి కొంచెం గట్టిగా ఉంది, ఇంకా కొంచెం నీళ్ళు అయితే వేసుకుంటున్నాను. ఇలా నీళ్ళు అయితే వేసుకొని ఇంకా మరి ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా ఇంకా నీళ్ళు కూడా కొన్ని అయితే వేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలి. వంట సోడా, ఉప్పు వేసుకొని చూసారు కదా, మనకి ఈ విధంగా ఉండాలి బ్యాటర్ వచ్చేసి. సేమ్ మనం దోశ బ్యాటర్కి ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా కలిపేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి పెన్నం అయితే వేడెక్కింది. పెన్నం వేడెక్కిన తర్వాత దోశ వేసేసుకోవడమే. పెన్నం వేడెక్కిన తర్వాత ఇలా కొద్దిగా నీళ్ళు అనేది వేసేసుకొని ఇంకా దోశ అయితే వేసుకోవడమే. ఇలా ఒక గరిటె పిండి అయితే వేసుకొని ఇలా ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. దోశ వేసుకున్న తర్వాత కొంచెం నూనె అయితే వేసుకుందాము. నూనె లేకపోయినా కూడా వస్తాయి, మీ ఇష్టం ఎలా అయినా వేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా నూనె వేసేసుకొని ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇంకొక సైడు బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. ఇలా ఒక సైడు బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాం. చూసారు కదా ఎంత ఈజీగా వస్తున్నాయో. మన నార్మల్ దోశల కంటే ఈ దోశలు ఇంకా ఈజీగా వస్తాయి. ఇలా ఇంకో సైడ్ కూడా కాల్చుకుందాము. ఇలా ఇంకా రెండు వైపులా కూడా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇలా మరి కొన్ని నీళ్ళైతే వేసుకొని వేసుకునేటప్పుడు పిండిని ఒకసారి బాగా కలిపేసుకొని ఒక గరిటె పిండిని అయితే వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసేసుకోవడమే. వేసుకునేటప్పుడు హైలో పెట్టుకొని వేసుకుంటేనే బాగా వస్తాయి, మనకి కలర్ కూడా బాగా చేంజ్ అవుతాయి. ఇలా ఈ విధంగా వేసేసుకొని కొంచెం నూనె అయితే వేసుకుందాము. మనకి క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా వస్తాయి, సాఫ్ట్గా కావాలంటే సాఫ్ట్గా వస్తాయి. ఎలా అయినా వేసుకోవచ్చు. ఈ ఇన్స్టెంట్ దోశలు పదే 10 నిమిషాల్లో మనకి రెడీ అయిపోతాయి. ఇలా ఒక సైడ్ బాగా కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేసుకోవడమే. చూసారా ఎంత ఈజీగా వస్తుందో. మన నార్మల్ దోశల కంటే ఈ దోశలు చాలా బాగా వస్తాయి. పేపర్ దోశలాగా ఉంది చూడండి. ఇలా ఇంకో సైడ్ కూడా కాల్చుకోవడమే. ఇలా ఇంకో సైడ్ కూడా బాగా కాలిన తర్వాత తీసేసుకోవడమే. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పుడు సెట్ దోశ అయితే వేసి చూపిస్తాను. ఇలా ఒక గరిటె పిండి అయితే వేసుకొని హైలోనే పెట్టుకోవాలి. ఇలా కొంచెం స్ప్రెడ్ చేసేసుకుంటే చూసారా ఎలా బబుల్స్ టైప్ వస్తున్నాయో, హోల్స్ లాగా. ఇలా చిన్నగా వేసేసుకొని హైలో పెట్టేసుకొని కాల్చుకోవాలి. ఇప్పుడు పైన కొంచెం నూనె అయితే వేసుకుందాము. ఇలా మీకు నచ్చిన విధంగా వేసుకోవచ్చు. సాఫ్ట్గా కావాలంటే సాఫ్ట్గా, క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా. ఇలా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పేసుకుందాము. ఇలా ఇంకా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే బొంబాయి రవ్వతో దోశలు అయితే రెడీ అయిపోయాయి. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా ఇందులోకి చట్నీ అయితే చేసేసుకున్నాం కదా, మనకి గ్యాస్తో పని లేని చట్నీ అయితే చేసేసుకున్నాము. చూసారు కదా, మనకి క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా వస్తాయి. చూసారా, చాలా అంటే చాలా బాగా వచ్చాయి ఇన్స్టెంట్గా అయినా కూడాను. ఇలా సాఫ్ట్గా కావాలంటే సాఫ్ట్గా కూడా చేసేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఇలా బొంబాయి రవ్వతో దోశలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చేయండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే కొట్టండి. అలాగే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.